నమస్తే, welcome to Rudra T V. భారత మహిళల క్రికెట్ జట్టు మొట్టమొదటిసారిగా ఐసీసీ మహిళల ప్రపంచ కప్ ను గెలుచుకొని చరిత్ర సృష్టించింది. ఈ విజయంలో ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా నుంచి వచ్చిన యువ స్పిన్నర్ nallapureddy shree charani ప్రదర్శన అందరి దృష్టిని ఆకర్షించింది. తన తొలి ప్రపంచ కప్లోనే ఆమె కీలక పాత్ర పోషించి కడప అమ్మాయి దేశం గర్వించేలా నిలిచింది. కేవలం ఇరవై ఒక్కేళ్ల వయసులో అంతర్జాతీయ వేదికపై అరంగేట్రం చేసిన shreecharani లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ గా తన ప్రతిభను చాటుకుంది. ఈ ఏడాది ఏప్రిల్లో శ్రీలంకపై వన్డేల్లో మొదటిసారి ఆడిన ఆమె అంత పెద్ద టోర్నీ అయిన ప్రపంచ కప్లో ఏమాత్రం బెదరకుండా ధైర్యంగా ఆడింది. ఆమె బౌలింగ్లో కనిపించిన నిగ్రహం, నియంత్రణ నిజంగా ప్రశంసనీయం. ప్రపంచ కప్ మొత్తం సిరీస్లో ఆమె పదమూడు వికెట్లు తీయడం ద్వారా భారత బౌలర్లలో దీప్తి శర్మ తర్వాత రెండవ స్థానంలో నిలిచింది. బౌలింగ్ మాత్రమే కాదు, ప్రత్యర్థి బ్యాటర్లపై ఒత్తిడి పెంచుతూ తక్కువ పరుగులు ఇవ్వడం ద్వారా మ్యాచ్లలో కీలక మలుపులు తిప్పింది. ముఖ్యంగా డిఫెండింగ్ ఛాంపియన్ ఆస్ట్రేలియాతో జరిగిన ఉత్కంఠభరిత సెమీఫైనల్లో భారత బౌలర్లు పరుగులు ఇచ్చే వేళ ఆమె వేసిన పది ఓవర్ల స్పెల్లో కేవలం నలభై తొమ్మిది పరుగులు ఇచ్చి రెండు కీలక వికెట్లు తీసింది. ఆ మ్యాచే భారత్ను ఫైనల్కు తీసుకువెళ్లి చివరికి విజయం అందించింది. shreecharani ప్రయాణం ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. కడప జిల్లా వీరపునాయుపల్లె మండలం ఎర్రమల్లి గ్రామానికి చెందిన ఆమె సాధారణ కుటుంబంలో పుట్టింది. తండ్రి చంద్రశేఖర్ రెడ్డి రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టులో చిన్న ఉద్యోగిగా పనిచేసేవారు. అలాంటి సాధారణ స్థితి నుంచి దేశ జట్టులో స్థానం సంపాదించడం ఆమె పట్టుదలకే నిదర్శనం. డబ్ల్యూపీఎల్ మినీ వేలంలో ఢిల్లీ క్యాపిటల్స్ యాభై ఐదు లక్షలకు ఆమెని కొనుగోలు చేయడంతో shreecharani పేరు వెలుగులోకి వచ్చింది. లీగ్ లో రెండు మ్యాచ్ల్లోనే నాలుగు వికెట్లు తీసి జాతీయ సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించింది. అలా ప్రారంభమైన ప్రయాణం ఇప్పుడు ప్రపంచ కప్ విజేతగా నిలిపింది. చిన్ననాట కేవలం సరదాగా ఆడిన క్రికెట్ ఈ రోజు ఆమె జీవితాన్ని మార్చేసింది. ఫైనల్ వంటి పెద్ద వేదికపై కూడా ఎలాంటి భయం లేకుండా తన ఆటతో అందరినీ ఆకట్టుకున్న shreecharani భవిష్యత్తులో భారత క్రికెట్కు గొప్ప ఆస్తిగా మారబోతుందని క్రీడా నిపుణులు విశ్వసిస్తున్నారు. ఈ చారిత్రక విజయంతో ఆమె పేరు కడప నుంచి ప్రపంచానికి మార్మోగింది. కడపలోని చిన్న గ్రామం నుంచి ప్రపంచ వేదిక వరకు తన ప్రతిభతో చరిత్ర సృష్టించిన shreecharani కథ మనకు ఒక స్పష్టమైన సందేశం ఇస్తుంది. అవకాశాలు దూరంగా కనిపించినా పట్టుదల ఉంటే ఏ కలనైనా నిజం చేయవచ్చు. ఇంత అద్భుతంగా దేశాన్ని గర్వపడేలా చేసిన ఈ కడప అమ్మాయి ప్రదర్శనను చూశాక మీకేమనిపించింది? కమెంట్ చేయండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Rudra T V.